హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళందరూ కూడా నా టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్. అంటే మేము టెన్త్ క్లాస్ చదివి ముప్పై సంవత్సరాల తర్వాత మేము మళ్ళీ ఒక చోట కలుసుకోవడం జరిగింది. ఆ చిన్ననాటి జ్ఞాపకాలను, మధురమైన అనుభూతులను గుర్తు తెచ్చుకుంటూ మార్నింగ్ టిఫిన్ సెక్షన్ తోటి ఈ యొక్క గెట్ టుగెదర్ ప్రారంభమైంది. సో మొత్తం అంతా ఏ విధంగా జరిగిందన్న దాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మా ఫ్రెండ్స్ మేమంతా కలిపి మార్నింగ్ టిఫిన్ తీసుకుంటున్నాము. ఇక్కడ మా ఫ్రెండ్ శ్రీనివాస్ అనమాట. వాడి పక్కన ఉన్నాడు కదా, ఆ ఫ్రెండ్స్ పెట్స్ పెట్టుకుని ఆకులు శ్రీనివాస్. సో వీటి పేరు గణేష్ అనమాట. సో మా tenth class classmate. So Ramayya Lakshmaiah అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. సో దాంట్లో అన్నయ్య అనమాట. సో వీరభద్రరావు మొత్తం అంతా కూడా దీన్ని అంతా లీడ్ చేస్తున్నటువంటి పర్సన్ అనమాట. సో రమేష్ మా స్కూల్లో చదివిన మా ఫ్రెండే, ఈయన పేరు రమేష్ అనమాట. సో ఈయన పేరు సోంబాబు అనమాట. చాలా ఇష్టమైన వ్యక్తి అందరికీ, ఎందుకంటే మా తెలుగు మాస్టర్ అబ్బాయి అనమాట. అందరూ కూడా సోంబాబు అని పిలుచుకునే వాళ్ళము. ఈయన పేరు చేకూరి రాజు అనమాట. మా స్కూల్ ప్రక్కనే, అంటే స్కూల్ వెనకాలే హౌస్ అనమాట. సో సో తర్వాత చెరువూరి రామరాజు అనమాట. నా sixth seventh eighth ninth tenth classmate. So నా చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్ నాకు. సో వీటి పక్కన వెంకటేష్, సో నా టెన్త్ క్లాస్ క్లాస్మేట్ అనమాట. ఇక చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, వాళ్ళందరినీ పరిచయం చేయలేకపోవచ్చు. కానీ ఇక్కడ మా క్లాస్మేట్, టెన్త్ క్లాస్ క్లాస్మేట్ ఈగర్గా వెయిట్ చేస్తుంది అనమాట అందరినీ కలుసుకోవాలనే ఆశతోటి. సో మేమంతా కూడా ఆ మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత మొత్తం అందరూ కూడా పక్కనే ఫంక్షన్ హాల్ ఉంది. ఫంక్షన్ హాల్లోకి వెళ్ళబోయే ముందు మొత్తం అందరూ కూడా టిఫిన్ చేస్తున్నాము, కానీ మా కళ్ళల్లో కానీ లేకపోతే మా ముఖంలో కానీ మా చాలా ఆనందం. ఎందుకంటే ముప్పై సంవత్సరాల తర్వాత మేమంతా కలుసుకున్నాం అనమాట. ఎలా ఉన్నామో జనాలు, ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, ఎలా ఉండుంటారు అనేది ప్రతి ఒక్కరికి ఒక క్యూరియాసిటీ అనమాట. సో ఆ క్యూరియాసిటీ తోటి మొత్తం మా టెన్త్ క్లాస్ క్లాస్మేట్ అంతా కూడా ఇక్కడ కలుసుకోవడం, ఒకరినొకరు చూసుకోవడం చాలా ఆనందం అయితే వ్యక్తపరుచుకున్నాము. సో వీటి పేరు కాలా శ్రీనివాస్ అనమాట. సో వీళ్ళ తాతయ్య గారు ఒక టీచర్ అనమాట. సో మేమంతా కూడా ఇదిగో ఈ డైనింగ్ హాల్లో టిఫిన్ చేసుకున్నాము. టిఫిన్ చేసిన తర్వాత అసలు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. సో మేమంతా కూడా టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్, ఒకే స్కూల్లో త్రీ ఇయర్స్ కలిసి చదువు కలిసి చదువుకున్నామంటే ఫ్రెండ్స్ అనమాట. సో టిఫిన్ అయిపోయిన తర్వాత మేమందరూ కూడా ఫంక్షన్ హాల్లోకి వెళ్ళాము. ఫంక్షన్ హాల్లో ఇదిగో లేడీస్, I mean మా క్లాస్మేట్స్ అందరూ కూడా ముప్పై సంవత్సరాల తర్వాత కలుసుకోవడంతో ఎవరు మట్టుకుని వాళ్ళు వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ రీకలెక్ట్ చేసుకుంటూ చాలా ఆనందంగా చాలా సంతోషంగా అయితే మాత్రం నేను గడపడం జరుగుతున్నటువంటి మధురమైన క్షణాలు అనమాట. వీడు నా క్లోజ్ ఫ్రెండ్ సురేష్, వాడి గురించి చాలా విషయాలు మీకు చెప్పాలి. సో సో మేము కూడా చాలా సంవత్సరాల తర్వాత ఈ ఫంక్షన్లో ఈ కార్యక్రమం కలుసుకోవడం జరిగింది. సోంబాబు వచ్చి మాకు ఏదో కామెంట్ చేయడం జరుగుతుంది ఇక్కడ. చాలా హ్యాపీగా అయితే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్నాము ఈ మూమెంట్లో. సో ఈయన ఆకుల శ్రీనివాస్, ఈ ప్రక్కన తన మా సురేష్ అన్నమాట.
సో మొత్తం అందరి పేర్లతో మనకు గుర్తుండిపోయేది టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్ అందరికి కూడా వారి యొక్క ఫ్రెండ్స్ నేమ్స్ అలా గుర్తుండిపోతాయి. ఎందుకంటే ఆ టెన్త్ క్లాస్ అనేది ప్రతి ఒక్కరి కెరీర్లో ఒక మెమరబుల్ ఇన్సిడెంట్ అనమాట టెన్త్ క్లాస్ అనేది. సో ఇదిగో రామయ్య లక్ష్మయ్య అని చెప్పాం కదా, వాళ్ళిద్దరు అన్నదమ్ములు అనమాట లెఫ్ట్ సైడ్. సో ఈయన వెంకటరమణ అనమాట. సో ఇది మొత్తం క్లా మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. సో మొత్తం అందరినీ ఇక్కడ ఇక్కడ నేను కవరేజ్ చేయడం జరుగుతుంది. సో మొత్తం అందరి ఫేస్లో కూడా మాత్రం చాలా హ్యాపీ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే థర్టీ ఇయర్స్ నిజానికి చాలా ఈజీగా. వీడే నా ఫ్రెండ్ సురేష్ అని చెప్పాను కదా, చాలా క్లోజ్ ఫ్రెండ్. ఎందుకంటే సిక్స్త్ క్లాస్ నుంచి నాకు క్లోజ్ ఫ్రెండ్ అనమాట. వీడి పేరు Chapala Suresh. So sixth seventh ఒకే స్కూల్లో చదువుకున్నాం, ప్రక్క పక్కనే కూర్చునే వాళ్ళం, చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం అనమాట. ఎయిత్ నైన్త్ టెన్త్ కూడా ఒకే స్కూల్లో చదివాం. సో సో వీడి పేరు మల్లేష్, నా ప్రక్కన ఉన్నాడు కదా. సో సంతోష్ అనమాట, వెంకటేష్. సో మేమంతా కూడా ఇదిగో ఆకుల ఆర్ఎల్ శ్రీనివాస్ అనమాట. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్ నేమ్స్ మాత్రం ఆటోమేటిక్గా అలా గుర్తుండిపోతున్నాయి అందరికీ కూడా. సో అంత హ్యాపీగా మేము ఇక్కడ గడపడం జరిగింది థర్టీ ఇయర్స్ తర్వాత అనమాట. మేము ఇక్కడ చాలా ఆనందంగా ఉన్నాము. కానీ మాతో చదువుకున్నటువంటి కొంతమంది ఫ్రెండ్స్ చనిపోవడం జరిగింది. సో వారి ఆత్మకు శాంతి చేకూరే విధంగా మేమంతా కూడా నిలబడి ఘన నివాళి తెలియజేసుకుంటూ మా ఫ్రెండ్స్ యొక్క మెమరీస్ మేము గుర్తు చేసుకుని, సో వారి కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని మేము మనసులో ప్రార్థిస్తూ మరి మేము మా కార్యక్రమాన్ని ఇక్కడ మేము ప్రారంభించుకున్నాం అనమాట. సో సో ఒక్కొక్కరుగా వారి యొక్క చిన్ననాటి జ్ఞాపకాలను షేర్ చేసుకోవడం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది.
స్కూల్లో చదువుకున్నాను. సో ఆ స్కూల్ అనేది చాలా మెమరబుల్ డేస్ అన్నమాట నాకు. ఎందుకంటే బ్రేక్ టైంలో వాటర్ తాగడానికి వెళ్ళాలంటే అబ్బాయి గారు నుయ్యి ఉండేది. మీకు గుర్తుందో లేదో, అబ్బాయి గారి నుయ్యికి అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి వాటర్ చూడండి. ఇప్పుడు పిల్లలు వాటర్ తాగడం చేసి బయటకు వెళ్ళి వాటర్ బాటిల్లో వాటర్ బాగా తాగి స్టేజ్, కానీ మన మాత్రం ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుని వెళ్ళి వాటర్ తాగి, ఆ తాగే విధానం కూడా బకెట్తో వాటర్ తీసుకు చేతులు ఎలా పోస్తే రెండు చేతులు తాగి తాగినటువంటి రోజులు మనకి, అవునా కాదండి? మీరు మర్చిపోవచ్చు, అంటే అందరికి గుర్తుంటుంది ఖచ్చితంగా. సో అబ్బాయి గారు నుయ్యి అంటే అంత ఫేమస్. నేను మళ్ళీ ఒకసారి వెళ్ళాను నుయ్యి దగ్గరికి, వెళ్ళి చూస్తే శుభ్రంగా పాడైపోయింది. నేను అనుకుని ఈ నుయ్యి దగ్గర నీళ్ళైనా మనం తాగామని అనమాట మన స్కూల్లో. ఓకే, సో నేనేమైతే క్లాస్లో చేశానో అవి ఇప్పుడు నా కళ్ళ ముందు పిల్లలు చేస్తుంటే నేను దానికి కారణం చెప్తుంటాను అనమాట. ఒక ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి ఎగ్జామ్లో క్లాస్లో రాస్తూ ఏమి రాయట్లేదు, ఏదో రాస్తూ యాక్ట్ చేస్తున్నాడు. అది ఏం చేస్తున్నాడంటే ఆ ఏనే పదిసార్లు దిద్దుతున్నాడు. సో నేను చూసుకుంటూ చూస్తుంటే వాడు మాత్రం నన్ను చూస్తున్నాడు, రాసేస్తాడు, బుక్లో రాస్తున్నాడుగా. నాకు అర్థమైపోయింది రాయట్లేదు అనేసి. సో అందరూ రాస్తున్నారు, ఒరే నువ్వు నిలబడరా నిలబడి నువ్వు రాయట్లేదు బుక్ కట్టారంటే పట్టుకొని చూపించాడు. ఏ మాత్రం దాన్ని దుద్దేసి నలభై సార్లు వంద సార్లు దుద్దేసి అవతలేట నేను. అప్పుడు పిలిచి, అరే నాకు ఎలా తెలిసిందంటే నేను నీ స్టేజ్లో ఇలాగే లాస్ట్ పేజీలో కూర్చొని తెగ గీసేసేవాడిరా. సో అలా మీరు ఏమైనా చేస్తున్నారండి?
ఎవరు? రామరాజు, రామరాజు. ఇలాగా ఇలాగా చాలా చాలా ఉంటాయి అన్నమాట మెమరీస్ నాకు. అంటే నా స్కూలింగ్ అనేది అలా ప్రతి ఒక్కరు కూడా. ఇంకోటి afternoon first period maths maths అండి, రెడ్డి గారు వస్తారు, నిద్ర వచ్చేస్తుంది. ఆయన మ్యాథ్స్ అండి, రెడ్డి గారు వస్తారు, నిద్ర వచ్చేస్తుంది. ఆయన చెప్పినప్పుడు ఏదో కళ్ళు ఎలా పడతా రాసేస్తుండే వాళ్ళు మొత్తానికి. ఇలాగా ఏమి రాస్తాం అంటే ఆ ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ వంద సార్లు రాసేస్తుంటాం అలాగనమాట. అది అర్థమవుతుందండి. ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత నిద్ర మొత్తం అయిపోయిన తర్వాత ఏం రాస్తుంది చూస్తే ఆ ఒక్క సెంటెన్స్ వంద సార్లు రాసేస్తున్నాం దాన్ని అక్కడ. ఓకే, సో ఈ విధంగా చాలా మెమరీస్ నాకైతే.
అందరూ టెన్త్ క్లాస్ చదువుకున్న పూర్వ విద్యార్థులు నాకు మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. మన వీళ్ళందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది మీ అందరినీ కలవడం. అయితే నాకు అప్పటి నుంచి థర్టీ ఇయర్స్ నుంచి ఒకే ఒక విషయం గుర్తుంది, అదేంటంటే నా తెలుగు నోట్బుక్ ఎవరో దొంగిలించారు. అది నాకు కావాలి ఇప్పుడు. ఎవరు దొంగిలించారో వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయరా ప్లీజ్ ఒకసారి.
పోలీస్ కేసు హ్యాండ్ ఓవర్ చేసింది పోలీసు మనకి పోలీసు ఉన్నాడు, అదిగో నాగేశ్వరరావు పోలీస్, వెంకటేశ్వరరావు.
ఎవరు ఎవరు పోలీస్ అంటే పోలీస్ అంటే ఏ నేను ఒక విషయం చెప్పనా,
ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి ఆయన.
ఏ ఒప్పుకుంటున్నావా లేదా పోలీస్ అంటే వెంకటేశ్వరరావు?
లేదు,
అయితే వెంకట వెంకటేశ్వరరావు ఎవరెవరు?
నాకు తెలియదు, పోలీస్ డిపార్ట్మెంట్ కదా, పోలీస్ కేసు పెట్టమంటున్నా నేను అంతేనే.
అయితే నా బుక్ వెంకటేశ్వరరావు, నువ్వు నా బుక్ దొంగిలించావు కాబట్టి ఈ రోజు నువ్వు పోలీస్ అయ్యావు. సో ఇప్పుడు నా బుక్ నాకు కావాలి, ఎక్కడ నుంచి తెచ్చిస్తావు ఇప్పుడు?
నేను దొంగలేదు, మా బావగారు తెచ్చి నేను రాయలేకపోతున్నానంటే నాకు ఇచ్చాడండి.
నేను రాయలేక చచ్చానమ్మా నోట్బుక్ అని. సో నా నాకైతే ఆ మెమరీ బాగా గుర్తుండిపోయింది. ఎప్పటి నుంచో నాకు ఆ డౌట్ అలాగ ఉండిపోయింది, ఈరోజు క్లియర్ అయిపోయింది. సో వెంకటేశ్వరరావుకి రావేనా, సో దానికి మాత్రం పనిష్మెంట్ ఉంటుంది వెళ్ళేలోపు నువ్వు దొంగిలించినందుకు.
ఆ పోలీసు ఉద్యోగం వచ్చే పనిష్మెంట్.
సో చాలా ఆనందంగా ఉంది మీ అందరినీ కలుసుకోవడం. ఇలా ఇంకొకసారి కూడా మనం ఎప్పుడైనా ప్లాన్ చేద్దాము, ఫ్యామిలీస్తో ప్లాన్ చేద్దామని నేను అనుకుంటున్నాను. అయితే మనందరం కలవడానికి మనందరం కలవడానికి పోలిశెట్టి వీరభద్రరావు చాలా కష్టపడ్డాడు. ఆ కష్టాన్ని అయితే నేను మర్చిపోలేను. సో చాలా కృషి చేశాడు. ఆ అబ్బాయి వల్ల మనం ఈ రోజు ఎంతమంది కలిసామంటే అబ్బాయి వల్ల. ఇంకా బ్యాక్ ఎండ్ కూడా ఉండే ఉంటారు. సో నాకు అంత ఐడియా లేదు ఎవరెవరు ఉన్నారా ఏంటి అనేది. పోలిశెట్టి వెంకటేశ్వరరావు, నెక్స్ట్ వీరభద్రరావు, శేషు గారు, ఇంకా సో మీ అందరికీ thanks. ఇంకెవరు ఉన్నారో నాకు అంత ఐడియా లేదు. సో అందరికీ thanks. మీ మీ అందరి వల్ల మేము ఈ రోజు ఇలా కలుసుకోగలిగాము. ఇంత కృషి చేసి ఇంతలా చేసిన చాలా ఆనందంగా ఉంది. మొత్తం జెంట్స్ అందరికీ కూడా చాలా thanks ఇలా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. త్రీ మంత్స్ నుంచి ఎంత ఎదురు చూస్తున్నామో తెలియదు దీనికోసం. వచ్చిందని టెన్త్ క్లాస్ బ్యాచ్ ఫేవర్ వచ్చిందా లేదా అని ఇంతలా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
అక్కడ పెట్టేసి అక్కడ పెట్టేసి.
సో మేమైతే ప్రొద్దునుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉన్నాము, కానీ ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగలేదు, అంత హ్యాపీగా ఉన్నాం అనమాట. సో వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు. సో మాకు క్లాస్ లీడర్స్ అనమాట, హైదరాబాద్ నుంచి వచ్చారు వీళ్ళు. సో ఆమె షేర్ చేసుకుంటున్నారు.
చాలా దేవుడు మనందరినీ సురక్షితంగా కాచి కాపాడి దేవుడు అందరూ మనందరినీ ఇక్కడ సమకూర్చాడు.
ఇలా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క మెమరీస్ని, వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం ఇక్కడ. సో వారు అంత హ్యాపీగా ఇక్కడ రావడం, షేర్ చేసుకోవడం అనేది మనకి క్లియర్ కనిపిస్తుంది. కాస్త వాయిస్ ప్రాబ్లంతో నేను ఆ వాయిస్ మీకు ఇక్కడ సబ్మిట్ చేయలేకపోతున్నాను. సో ఆ విషయాన్ని మీరు క్షమించండి. సో మొత్తం ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క అనుభవాలని, అనుభూతుల్ని మనతో షేర్ చే సో ముప్పై సంవత్సరాలు చాలా ఈజీగా గడిచిపోయిందనమాట. అయినప్పటికీ మేమంతా కలిసి ఉండడం చాలా గొప్ప విషయం. సో వీడు దడాల చంటి బాబు. సో వీడు ఆల్ఫాబెట్ లెటర్స్లో డి చాలా ఎక్సలెంట్గా రాస్తాడనమాట.
రావడం చాలా సంతోషంగా ఉంది.
సో సోంబాబు ఒకసారి విందాం ఏమంటున్నాడు.
నన్ను అందరూ సోంబాబు అంటారు, కాకపోతే నా పేరు సోంబాబు కాదు, వెంకట సాయి సోమశేఖర కామేశ్వరరావు. నేను ఆ సోంబాబు అని.
కోటిపల్లి మల్లేష్, ఇంకెవరు ఈ సిస్టరు, ఇంకా అంటే భీమేషు. ఓకే, మేమందరం కూడా పిల్లంక రావటం సెవెంత్ క్లాస్ నుంచి మేము స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మా పిల్లలకి చెబుతూ ఉంటాను, మాది మసకపల్లి. ఓకే, మేము పిల్లంకలో చదివాం. మేము ప్రతిసారి మా అన్నయ్య సుధీర్ మీకు తెలుసుకుండొచ్చు కొంతమందికి. ఇప్పుడు.
ఇక్కడ కనిపిస్తుంది వెంకటరమణ. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా వీడి ప్లాన్ తోటే జరిగింది. So thank you Venkataramana, thank you so much.
ముప్పై ఏళ్ళు ఒక మనిషి కొంతమంది గ్రూపుని గుర్తుపెట్టుకొని ఆ గ్రూప్ ఖచ్చితంగా కలవాలి అనే ఆలోచన, దాని సంకల్పం, దాని ఆచరణ, ఈ మూడు కూడా మనము ఒక ప్రాపర్ యాంగిల్లో పోతేనే ఈ
ఉంటున్నాను. అదే.
మొబైల్ కెమెరా ప్రాబ్లం తోటి వాయిస్ రికార్డ్ కాలేదు. కానీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా వారి యొక్క అనుభవాలను, అలాగే స్కూల్లో చదువుకున్న జ్ఞాపకాలను తెలియజేయడం అనేది ఇక్కడ మనకి జరుగుతుందన్నమాట. సో వాయిస్ ప్రాబ్లం తోటి మీకు అది నేను సబ్మిట్ చేయలేకపోతున్నాను.
నాలుగు చదవాలి కదా, పరీక్షలో నీకు ఒకటే వస్తుందా, నీ ఇష్టం, నేనైతే రానన్నాను.
ఊర్లో పుట్టాను, పిల్లకలో చదివాను, బ్రహ్మపూర్లోనే ఉన్నాను. నేను ఎక్కడ బయటకు వెళ్ళలేదు. నేను.
సో వీడి పేరు నామాల సూరిబాబు అనమాట. వీళ్ళకి ఒక పాన్ షాప్ ఉండేది. సో ప్రతిరోజు అక్కడికి వెళ్ళి చాలా సైడ్ వేసేస్తుండేవాళ్ళం. వీళ్ళ ఫాదర్ మదర్ అంత పట్టించుకోకపోయినా. సో అదొక మెమరీ అనమాట వీడి తాలూకు మాకు. సో thank you రా.
మొత్తం గొప్ప కాదు, వాళ్ళు హైదరాబాద్ నుంచి కూడా పిల్లల్ని కానీ అందరినీ వదిలేసి వాళ్ళు వచ్చి ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్నారంటే చాలా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఏంటంటే మగవాళ్ళు మనం డైరెక్ట్గా ఏదో ప్యాంటు షర్ట్ వేసుకుని వచ్చాం, ఇంటికాడ వాళ్ళు ఎంతమంది ఉంటారు, పిల్లలు ఉంటారు, స్కూల్కి పంపించాలి, భర్త అంటారు, అవన్నీ అల్లరి చేసేస్తారు. ఆదివారం అయితే అల్లరి చేసేస్తారు. ఆదివారం అయితే ఇప్పుడు పుస్తకం గురించి చెప్పమన్నారు. మా ముగ్గురికి వీడికి అదృష్టం కలిసి వచ్చి పోలీసుడు అయిపోయాడండి. మాకు మాత్రం అదృష్టం లేదండి, దురదృష్టమే. మేము అలా సముద్రం ఈదుతూ పోతూ ఉన్నాం. మా కష్టాలు అలా ఈదుకుంటూ కొట్టెట్టుకుంటూ పోతున్నాం. ఈయన మాత్రం లెక్క తగిలిందండి. అలాగేమండి, ఈయనకు ఒక భార్య అంటే ఇద్దరు పిల్లలండి. అమ్మాయి పేరేంటి? శరణ్య విరణ్య అంటండి. ఒక అమ్మాయి డిగ్రీ చదువుతుంది, ఒక అమ్మాయి అంటే ఇంటర్మీడియట్ చదువుతుంది. ఆయన మాటలు రావండి, చెప్పలేడండి. ఫ్రెండ్ చెప్పిన ఒకటేనండి, మా ఫ్రెండ్ కదండి, బెస్ట్ ఫ్రెండ్ కదండి, ఆయన చెప్పినా పర్లేదు, మేము చెప్పినా ఏం పర్లేదు. మరి రామరాజు గారు అండి, ఈయన చాలా బ్యాట్లు ఎరగొట్టేవాడండి, గొడవలు మాత్రం బాగా తెచ్చేవాడండి. ఈయన కొడతాం, మేమేమో ఆ పక్కలతో తిట్లు తింటామండి. అతను గోడ దాటి వాళ్ళు అండి, ఆ పక్కన ఉసిరి చెట్టు ఉండేది, ఆవిడ పచ్చి బూతులు తిట్టిందండి. బుల్లమ్మ గారా, ఓలి అమ్మగారు, ఓలి అమ్మగారు చాలా గుర్తు. ఈ బ్యాట్ వంగన అంటే దూరి రాడిచ్చుకునేమో ఉసిరికాయలు కొట్టేవాళ్ళు అండి. అది పరిస్థితి అండి. మా మాది అలా సాగుతూ ఉంటుంది. మా బావగారు మాట్లాడతారండి, వారి విశేషాలు కూడా చక్కగా చెప్తారు, వినండి.
ఒకరోజు మా బావగాడు ఇందులో చెప్పాడు కదండి పుస్తకం కోసం. అది నేనంటే పుస్తకం ఏదైనా అడుగుతారు, మళ్ళీ కొనాలంటే ఇంటి దగ్గర అడిగితే బుక్ మొన్న కదా కొన్నా ఎక్కడ ఉంటావు అంటే ఇది ఏమన్నాడంటే కొనద్దురా ఎవరో తీసేద్దాం, అది మనవడు తీస్తే ఎవరిదైనా తీసే ఉంటారు, రైటింగ్ తెలిసిపోద్ది, మళ్ళీ పడేసుకుంటారు మనల్ని, మళ్ళీ ఇంటికి ఎవరొకరు మళ్ళీ నాన్నలా చెప్పారంటే ఇంటికి వచ్చేస్తారు అని చెప్తే మరి ఎవరు తీస్తారంటే ఫస్ట్ బెంచ్లో ఉన్నారు ఎవరొకరు తీసారు అది కొందరు రైటింగ్ చూడంటే ముగ్గురులో ఫస్ట్ బుక్ చూసారండి బాగుందని చెప్తే మా బావ తెచ్చి నాకు ఇచ్చాడు. అది ఎవరిదంటే.
ఏదో పర్లేదు, కానీ ఆయన చెయ్యి మాత్రం ఎరగొట్టేసాడండి. పితాని లక్ష్మణరావు ఆయన మీద ఎక్కితే తప్పని పాడేశాడండి. ఆ రోజుల్లో కాలగొట్టు మీద ఇదే వేస్తారండి. చెట్టు ఎక్కడం అంటే చింత చెట్టు ఎక్కడం, చింతకాయలు కొట్టడం, పుస్తకాలన్నీ అక్కడేమో వాళ్ళ ఇంటికాడ పాడేయడం అండి, అబ్బాయి గారి ఇంటికాడ. ఇవే పనులు చేసామండి. ఆయన చెయ్యి ఎరగొట్టడంలో ప్రథమ సూత్రధారండి పాపం.
రామయ్య గారు ఈ పెక్కాడు కడక లాస్ట్లో ఏమన్నాడంటే ఎందుకురా పాడేసావు నా ఈ పెక్కాడు బరువు కాయలేదు పాడేశాను అన్నాడు. పాపం చెయ్యి ఇప్పటికీ వంకరగానే ఉంటుందండి.
మీ అందరికీ ధన్యవాదాలు. నేను మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ఫంక్షన్ చేయాలని పీకేటి మా నాన్న సూరిబాబు నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి ట్రై చేస్తాం, కానీ మన వల్ల అవ్వలేదు.
సో మా ఫ్రెండ్ కాలా శ్రీనివాస్ అనమాట. ఒక వాయిస్ ప్రాబ్లం తోటి నేను వాయిస్ మీకు సబ్మిట్ చేయలేకపోతున్నాను.
అది ఆనందం కంటే కూడా టెన్షన్, ఎందుకంటే ఒక ఫంక్షన్ చేయడం అంత ఈజీ కాదు, సక్సెస్ అవ్వాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా అనుకుంటాం మనం చేసేయాలని, కానీ చేయడం అనేది ఎంత కష్టంతో కూడిందో నాకు బాగా తెలుసు. ఎందుకంటే కానీ పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో ఆ ప్రాబ్లం నాకు తెలుసు. ఎందుకంటే మీరు అనుకుంటున్నారు నేను చేశానేమో, కానీ యాక్చువల్లీ దీన్ని నిజంగా మూల పురుషుడు మీ అందరికీ తెలియని ఒక వ్యక్తి ఎవరంటే వీరభద్రుడు. ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే వాడికున్న ప్రేమ వాత్సల్యం మీలో చాలామంది ఉండవు. వాడు ప్రతి మనిషి కోసం, ఎందుకంటే వాడు ఎలా ఆశించాడంటే ప్రతి ఓడు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, మన వాళ్ళు ఎక్కడున్నారు, వాడు ఇప్పుడు మూల పురుషుడు నిజంగా. అంటే కాజులూరు మండలం సీల గ్రామంలో వీఆర్ఓ చేస్తున్నాను. అంటే నేను ఇంకొకసారి మరొకసారి మీకు చెప్పేది ఏంటంటే, సరే ఇప్పుడు బాగా సక్సెస్ చేసాం, చాలా హ్యాపీ. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకోవాలి, కానీ ఈ విధంగా కాకుండా ఇంకా గ్రాండ్గా ప్రతి సంవత్సరం కంటిన్యూగా. అంటే నెక్స్ట్ ఇయర్ మ్యాక్సిమం మేబీ నేను అనుకోవడం ఏంటంటే మనం అందరూ కూడా ఫ్యామిలీలతో కలవాలి, కలిసి ఇంకా గ్రాండ్గా సక్సెస్ చేసుకుందాం. అందరూ మీ అందరూ సపోర్ట్, ఎందుకంటే ఆటోమేటిక్గా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకున్నాం డెఫినెట్గా. నెక్స్ట్ ఇయర్ కూడా మీ అందరూ రావాలి, వస్తే సక్సెస్ అంటే మన అంటే ఎందుకంటే.
సో మేము ఎంత హ్యాపీగా ఉన్నామో అంత హ్యాపీని ఎక్స్ప్రెస్ చేయడానికి కేక్ కూడా మేము కట్ చేయడం జరిగింది. సో మాతో పాటు మా ఫ్రెండ్స్ అందరూ కూడా స్టేజ్ మీద కేక్ కట్ చేయడం, ఆ కేక్ కట్ చేసిన కేక్ని అంత హ్యాపీగా షేర్ చేసుకోవడం కూడా జరిగింది. దాంతోపాటు గేమ్స్ కూడా ఆడారు, అది మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
నీ కప్ కప్ తీసుకున్న వాళ్ళు కప్పు గురించి వెయిట్.
అలా లంచ్ టైంకి అయిపోయింది. లంచ్ టైం అయినప్పటికీ కూడా మాకైతే ఆకలి అయితే వేయలేదన్నమాట. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత మేమంతా కలుసుకున్నామేమో. ఎంతసేపు నిలబడి కూర్చుని కబుర్లు చెప్పుకొని చాలా విషయాలు గుర్తు తెచ్చుకుని హ్యాపీగా ఉన్నటువంటి విజువల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. భోజనం చేస్తున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క అనుభవాల్ని, ఈ ముప్పై సంవత్సరాల్లో వాళ్ళు ఏం సాధించారు, ఏం పోగొట్టుకున్నారు అన్న హ్యాపీ మూమెంట్ని, బాధ విషయాలు అన్నీ కూడా ఒకరినొకరు షేర్ చేసుకోవడం అనేది చాలా మంచి సైన్గా ఇక్కడ మనం చెప్పవచ్చు అనమాట. ఇక్కడ అసలు గెట్ టుగెదర్ ఏర్పాటు చేయడానికి మెయిన్ వీళ్ళిద్దరు అనమాట, వీరబోరు వెంకటరమణ అండ్ వీరభద్రరావు. వీళ్ళకి మేము చిన్న ఫెలిసిటేషన్. అప్పుడు మాతో ఉన్నటువంటి కొంతమంది ఫ్రెండ్స్ వెంటనే వెళ్ళి ఆ సాలువాలు ఆ బొకే అన్ని పట్టుకొచ్చి అరేంజ్మెంట్ చేశారు. సో కాబట్టి వాళ్ళకి కూడా చాలా చాలా thanks తెలియజేస్తున్నాము. మొత్తం మా టెన్త్ క్లాస్ గర్ల్స్ అంతా, I mean ladies, అలాగే ఆ టెన్త్ క్లాస్ బాయ్స్ అందరూ కూడా గ్రూప్ ఫోటో ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా గెట్ టుగెదర్ ఏర్పాటు చేయడానికి గర్ల్స్ వింగ్ నుంచి కొద్దిగా యాక్టివ్ పార్ట్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా felicitation. Thank you so much madam for your cooperation for this operation. So Hyderabad నుంచి వచ్చినటువంటి మా ఫ్రెండ్ మ్యారేజ్కి ఇన్విటేషన్ జరుగుతుంది ఇక్కడ. సో మేమంతా కూడా ఇక్కడ ఫొటోస్ తీసుకోవడం ఆల్మోస్ట్ అంతసేపు అయినప్పటికీ చాలా హ్యాపీగా గడపడం అనేది జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా టెన్త్ క్లాస్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. సో చాలా ఆటలు ఆడుకున్నాం, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ తీసుకున్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ గెట్ టుగెదర్ అనేది ఒక మెమరబుల్ ఫర్ ఎవర్ ఉండిపోతుంది అనమాట. సో చంటిబాబు, లక్ష్మయ్య అండ్ ఆర్ఎల్ శ్రీనివాస్, సోంబాబు, కానిస్టేబుల్. మీరు స్టోరీ వినే ఉంటారు ఈ కానిస్టేబుల్ స్టోరీ ఏంటి అనేది. సో చాలా హ్యాపీగా గడిపింది మేమంతా కూడా. So thank you for watching John sir Kakinada YouTube channel. So మరి మీరు ఎవరైనా సరే మీ టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్ తోటి గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నట్లయితే కామెంట్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. Thank you for watching John sir Kakinada YouTube channel. ఇక్కడ నలుగురు అంటే నాతో పాటు చెరుకూరి రామరాజుని కూడా వీళ్ళు ఫెలిసిటేషన్ చేశారు. ఎందుకంటే చెరుకూరి రామరాజు కూడా లోకల్గా ఐడెంటిఫై చేయడం ప్లేస్ని, సో మొత్తం అన్ని అరేంజ్ చేయడం జరిగింది కాబట్టి ఆ చెరుకూరి రామరాజుకి అలాగే మన టెన్త్ క్లాస్ అందరికీ కూడా John sir Kakinada YouTube channel తరఫున thank you, thank you so much, thank you one and all.